ఈరోజు మా నాయనమ్మ ఊరెళ్ళి వచ్చింది. వచ్చేటప్పుడు మొక్కలు తెచ్చింది. ఆ మొక్కలన్నీ మా మమ్మీ చూడు ఎలాగ కుండీల్లో పెట్టి నాటుతుందో. మరేమో మా నాయనమ్మకేమో పూలంటే చాలా ఇష్టం, మా అమ్మకేమో మొక్కలంటే చాలా ఇష్టం. నాకైతే ఆ మొక్కలను నాగం చేయటం ఇష్టం అనుకో, అది వేరే సంగతి. చూడు ఎంత బాగున్నాయో ఈ చెట్లు, బా చాలా బాగున్నాయి. ఇవేమన్నా చేస్తే మా అక్క నన్ను కొట్టుద్ది. అందుకే చూస్తా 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 ఉన్నా. చూడు ఎలా పెడుతుందో మా అమ్మ. అదిగో, ఇదిగో పువ్వు ఎంత బాగుంది అబ్బా, ఎంత బాగున్నాయో చూడండి. ఫ్రెండ్స్, మీకు కూడా ఉన్నాయా ఇలాంటి పూల చెట్లు? చూసారా మీరు ఎప్పుడైనా? చాలా బాగున్నాయి కదా పూలు, ఎన్ని రకాలు ఉన్నాయో, చాలా చాలా అందంగా ఉన్నాయి. హాయ్, భలే ఉంది ఇదొకటి. హాయ్, ఇదొక కలరు. మమ్మీ త్వర త్వరగా పెట్టు మమ్మీ, ఎంతసేపు చేస్తావమ్మా? ఆకులు వస్తుంది నాకు, తొందర తొందరగా చేయి మరి. ఆము తిన్నాను కదా నేను. ఈ పువ్వు చూడు ఎంత బాగుందో. ఇదిగో ఇవేమో చామంతి పూలు. మరేమో ఇవేమో ఇంకొక మొక్క తెచ్చి పెట్టి ఉండు, చూద్దాం చూద్దాం. అమ్మ ఏం మొక్కమ్మది, భలే ఉంది చాలా. రోజా మొక్కలు భలేగున్నాయి భలేగున్నాయి. పువ్వు కూడా వచ్చేసింది దీంట్లోకి, చాలా బాగున్నాయి. అమ్మా అమ్మ తొందర అమ్మ ఒకసారి చూపి చూపియమ్మ, చూస్తాను. అమ్మా అమ్మా చూపియమ్మా, భలే ఉన్నాయి పూలు. ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా పూలు ఉన్నాయా? మీ మమ్మీ కూడా ఇలాగే పెట్టుందా చెప్పు. భలే ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి కదా. హాయ్, భలే ఉన్నాయి, నేను చూస్తున్నాను కూడా. పెట్టేసింది మమ్మీ అమ్మకు కూడా. మమ్మీ మమ్మీ మన నీళ్ళు పోయి మమ్మీ, కూర్చుని కూర్చుని నీళ్ళు పోయి కూర్చుని పోయి చాలా. సరే సరే, ఇంకో పువ్వు చూపి నాకు, నేను చూస్తాను మరి. మమ్మీ ఎంత బాగా పెడుతుందో చూడు, ఎంత చక్కగా పెడుతుందో చూడు. ఇగో ఇంకో రకం పూలు, చామంతి పూలు. ఇవి కూడా చామంచే. ఇదిగో ఇదేమో రోజ్ కలరు, ఇదేమో బేబీ పింక్, ఇది చామంతి ఎల్లో, ఇదేమో ఏంటబ్బది నాకు గుర్తులేదు. ఇది రెడ్, ఇది రెడ్డే. భలే ఉన్నాయి కదా.